పాత్రికేయ పెద్దలందరికీ నమస్కారం. నిన్న టీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ ఎన్నికల సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ ఎన్నికల సమావేశంలో మాజీ శాసనసభ్యులు టీఆర్ఎస్ నాయకులు బాల్క సుమన్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చెప్పుదీసి చూపిస్తూ నాకు తెలిసి దాదాపుగా తను మందు తాగొచ్చినట్టు అనిపించింది. బాల్క సుమన్ సోయి కోల్పోయి, స్పృహ కోల్పోయి విపరీతమైనటువంటి పరుష పదజాలాలు వాడుతూ నానా హంగామా చేసిండు బాల్క సుమన్ గారు. రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ దగ్గర టికెట్ కొట్టేయడం కోసమా, మరి లేకపోతే ఇంకా అసలు మొన్ననే అధికారం కోల్పోయి ఇంకా ఆ ఒత్తిడిలోకి వెళ్ళి బయటకు రాకపోవడము అర్థం కాకపోయింది. ఎందుకంటే నిన్న చూసినటువంటి సమావేశం అట్లా ఉంది. కానీ రాబోయే రోజుల్లో పార్లమెంట్ల గిట బాల్క సుమన్ టికెట్ టీఆర్ఎస్ నుంచి చేస్తే ఇక్కడి నుంచి డిపాజిట్ గల్లంతవడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు తక్షణమే వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.